ఎంగల్ రెడ్డి, యాభై మూడో డివిజన్ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జిని. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలకి NELLORE నగర నగర నియోజకవర్గ ప్రజలకు, అట్లా యాభై మూడో డివిజన్ ప్రజలకు తెలియజేస్తున్నాను. నిన్న కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గురించి అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన స్థాయి మరిచి ఒక ఎమ్మెల్యేగా ఉండి స్థాయి మరిచి మా ఎమ్మెల్సీ, మా ప్రీతమ నాయకుడు ఎమ్మెల్సీ గారిని ఆ వ్యాఖ్యలు చేయడం సబబు కాదని మేము చెప్తూ, గత ఆయన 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 ముందు ఆయన కింద ఏముందో చూసుకోవాలి. మా కావాలి మా కావాలికి వచ్చేదానికి నువ్వు ఏదైనా పాకిస్తాన్ ఇండియా కాదు కదా, ఆయన వచ్చి కావాలి చంద్రశేఖర్ ఇండియా పాకిస్తాన్ కాదు కదా, ఆయన మా కావాలి అడుగు పెట్టేదానికి లేదంటున్నాడు. ఒక రౌడీ గూండాలాగా మాట్లాడుతున్నాడు. ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గెలిచి ప్రజలు ఎన్నుకున్న ప్రజలు ఎన్నుకున్న వ్యక్తిగా ఆ విధంగా మాట్లాడడం సబబు కాదని మేము తెలియజేస్తూ, ఆయన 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 సొంత విషయాలకు పోయేతలకి మా నాయకుడు ప్రీతమ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు స్కూల్ స్కూల్ కట్టించి కాలేజీలు నడుపుతూ ఒక ఉపాధ్యాయుడిగా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, జిల్లాలో తిరుగులేని నాయకుడిగా ముద్ర వేసుకున్న వ్యక్తి. నువ్వు నిన్నగాక మొన్న పార్టీకి ఫండ్ ఇచ్చి ఎన్ఆర్ఐ నుంచి వచ్చి ఇక్కడ టికెట్ తెచ్చిన వ్యక్తి నువ్వు నువ్వు కూడా మా నాయకుడు అనే పరిస్థితికి వచ్చావంటే రాజకీయాలు అనేది ఎంత సిగ్గుచేటుగా ఉందో చెప్పుకునే దానికి వేరే విధంగా మాకు మాకే సిగ్గుగా ఉంది మీరు మాట్లాడిన మాటలు. అసలు మీరు ఏ విధంగా మా నాయకుడిని ఎందుకు మీరు విమర్శిస్తారో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా ఆయన రాష్ట్ర రెడ్ క్రాస్లో చేసిన సేవలకి రాష్ట్ర గవర్నరు అవార్డు ఇచ్చారు, అది కూడా మర్చిపోయారు. మీరు చదువుకోవట్లేదు కావాలా, మీరు ఎంతసేపటికి ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ నుంచి నేరుగా వచ్చి టికెట్ తీసుకున్నట్టుకు వచ్చి నా అడ్డా నా కావాలంటున్నారు. అసలు మీరు చేసిన పనులు గతంలో పోతే మీరు కాంట్రాక్ట్ వర్క్ చేసిన ఎవరికైనా మీరు కరెక్ట్గా బిల్లు ఇచ్చినారా? నేను ఓపెన్ ఛాలెంజ్గా మాట్లాడు, మీరు ఎవరికైనా డబ్బులు కరెక్ట్గా బిల్లు ఇచ్చినారా? అది చూసుకొని ముందు మా నాయకుని కాదు విమర్శించేది. మా నాయకుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన ఒకసారి మీరు ఆత్మ విమర్శన చేసుకుని మీరు ఎమ్మెల్యేగా గెలిచి మా నాయకుడు మూడు జిల్లాలకు ఉపాధ్యాయుడిగా రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు ఏ పార్టీ ఏ పార్టీ సంబంధించి నిలబడి గెలిచే పరిస్థితే లేదు. ఎందుకంటే ఈయన సొంతంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున గెలిచి మొట్టమొదటిసారి రాష్ట్రాలు మొట్టమొదటిసారి వ్యక్తి ఎవరంటే మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి. మేము గొప్పగా చెప్పుకున్నాం. అటువంటి నాయకుడిని పెట్టుకుని మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మీరు మీరు మీ ఆత్మ ఆత్మ పరిశీలన చేసుకుని మీరు ఖచ్చితంగా మా నాయకుడికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ, కృష్ణారెడ్డి గారు మీరు మా కావాలంటారు, మీరు కావాలి కాదని నేను చెప్తున్నాను. మీరు ఉదయగిరి నియోజకవర్గంలో జలదగ్గర మీది మా కావాలి మా కా అది కూడా తెలియదు. నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి మాట్లాడుతుంది, నీ ఓటు ఎక్కడ ఉందో తెలియదు, ఏ నియోజకవర్గం తెలియకుండా మా నాయకుని పెట్టి విమర్శించే స్థాయి లేదు కాదు. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడండి, కబద్దారు చెప్తున్నాను అని చెప్పారు.
వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ నాయకుడిని. ఈరోజు నిన్నైతే ఏదైతే కావల్లో జరిగినటువంటి ప్రెస్ మీట్లో మా కావ్య ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్గా ఖండిస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు నగరంలో కానీ ప్రజలు కానీ నిన్న మాట్లాడినటువంటి మాటల్లో కావ్య కృష్ణారెడ్డి గారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. ఎందుకనంటే ఈరోజు మొగాడు అని అంటే మనం చేసేటువంటి పనిలో మనం మగతనం చూపించాలా. మా మా ఎమ్మెల్సీ గారు రెడ్ క్రాస్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలను గుర్తించి రాష్ట్ర గవర్నర్ గారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ అనుకున్నాడు. అది కదా మగతనం అని చెప్పి మేము ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారిని అడుగుతున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉమ్మడి మూడు జిల్లాల్లో పీడిఎఫ్ ఎమ్మెల్సీలే గెలుస్తున్నటువంటి దాన్ని ఛాలెంజ్గా తీసుకొని వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచి ఈరోజు మొగాడురా అంటే బుజ్జి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పి అది కదా నిదర్శనం. కావ్య కృష్ణారెడ్డి గారు, మీరు మాట్లాడేటువంటి వ్యాఖ్యలు మీ స్థాయిని కిందకి దిగజారుస్తున్నాయి. ఒక వ్యక్తి మాట్లాడేటువంటి మాట వాళ్ళ స్థాయిని తెలియజేస్తుంది. మీరు ఈ రోజు ఒక రౌడీ, ఒక గూండాలాగా మాట్లాడుతున్నారు. కావలిలో అడుగు పెట్టనివ్వంటున్నారు. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే మనం నియంతృత్వ పాలనలో ఉన్నాం? మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా మాట్లాడొచ్చు, ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టొచ్చు, మిమ్మల్ని మేము కూడా వరే తరే అని మాట్లాడొచ్చు. కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు నేర్పించినటువంటి సంస్కారం మాకు అడ్డం వస్తుంది. ఈ రోజు మిమ్మల్ని మాట్లాడాలంటే ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి, ఆయన ఇచ్చి నేర్పించినటువంటి బాటలో మేము నడుస్తున్నాం కాబట్టి మాట్లాడలేకపోతున్నాం. అదేవిధంగా మా చంద్రశేఖర్ రెడ్డి గారు మంచితనంతో రాజకీయం చేయాలని చెప్పి ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చారు. కావాలంటే రాజకీయాలైనా వదులుకుంటాను, కానీ వ్యక్తిగత విమర్శలు నేను చేయనని చెప్పినటువంటి వ్యక్తి మా చంద్రశేఖర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని మీరు ఈ రోజు వ్యక్తిగతంగా విమర్శించే స్థాయి మీకు ఉందా అని చెప్పి మేము వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్గా ఖండిస్తున్నాం.